ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ డెలైట్ యాప్ సైబర్ స్టార్ ఫస్ట్ టైం ఇండియాలో లాంచ్ అయినటువంటి జూబ్లీ హిల్స్ లో కనిపిస్తున్నాడు కదా బొడ్డోడు చూడండి అభిశ్రీ సత్యం తన పేరు తన కోసం వాళ్ళ డాడీ గిఫ్ట్ ఇచ్చారు ఇది అన్ని ఇచ్చేవాడిని దేవుడు అంటే చెప్పు దీని గురించి ఫీచర్స్ ఏమి స్పెషల్ ఉన్నాయి చెప్పు ఓకే సూపర్ కార్ ప్రస్తుతం మనం ఉన్నాం సైబర్ స్టార్ ఫస్ట్ టైం ఇండియాలో లాంచ్ అయినటువంటి జూబ్లీ హిల్స్ లో అభి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం ఇక్కడ కనిపిస్తున్నాడు కదా బొడ్డోడు చూడండి అభిశ్రీ సత్యం తన పేరు తన కోసం వాళ్ళ డాడీ గిఫ్ట్ ఇచ్చారు ఇది ఇక్కడే లాంచ్ చేశారు అనమాట ఎక్కడా కాదు అసలు కంప్లీట్ గా ఫస్ట్ టైం ఇండియాలో వీళ్ళ ఇంటి దగ్గర లాంచ్ అయింది కారు మనం తనతో మాట్లాడదాము స్పెషల్ గా తెప్పించారు ఈ కారు తన కోసమే వాళ్ళ డాడీ గిఫ్ట్ అనమాట ఇది సో ఒక్కసారి తనతో మాట్లాడదాం తను ఎందుకు దీన్ని ఇష్టపడ్డాడు తను అడిగితే ఎందుకు వాళ్ళ నాన్నగారు తెప్పించారు అవన్నీ కూడా ఈ బుడ్డోడితో మాట్లాడి తెలుసుకుందాం హాయ్ హాయ్ ఎలా ఉన్నావు బాగున్నావా ఏంటి సైబర్ స్టార్ నీకు ఇష్టమా ఈ వెహికల్ గురించి చెప్పు స్పోర్ట్స్ కార్ కదా ఇది చెప్పు దీని గురించి ఫీచర్స్ ఏమి స్పెషల్ ఉన్నాయి చెప్పు సూపర్ కారు సూపర్ కార్ దీని స్పీడ్ ఎంత హైయెస్ట్ స్పీడ్ ఎంత టూ హండ్రెస్ నీకు కార్స్ ఇష్టమా అభి ఏ కార్ ఇష్టం ఎక్కువ చెప్పు సైబర్ ఈ మూడు ఇష్టమా ఇదే కదా ఎంజీ అంటే సైబర్ స్టార్ ఇదే కదా అందుకే తెప్పించుకున్నావా ఎక్కడ నుంచి వచ్చింది నాన్న ఇది బెంగళూరు నుంచా ఓకే ఇది ఎలక్ట్రిక్ కారా అందుకే గ్రీన్ ఉందా నంబరు నెంబర్ ఏంటి టీజీ ట్వంటీ టూ అని ఉంది ట్వంటీ టూ ఏంటి స్పెషల్ నా బర్త్డే వా నీ బర్త్డేనా ఏ అంటే

ఆది ఏ త్రీ ఓకే రెసెస్ ఓకే మిని కూపర్ బిఎన్ఆర్బి జీబ్ ఎల్సర్ హోండా ఐతుంది ఫెరారీ ఆది ఫోర్ ఫెరారీ ఎక్కడ ఉంది ఉందా ఇక్కడ ఉందా ఫెరారీ ఉందా దగ్గర ఎక్కడ ఉంది అంబిక అంబిక అత్త ఇంట్లో ఉందా అక్కడ దాచావా ఎందుకు ఇక్కడ సరిపోవట్లేదా ప్లేస్ వెల్ఫేర్ కనబడుతుంది వెల్ఫేర్ కూడా మీదేనా మరి అది చెప్పలేదు నువ్వు చెప్పా చెప్పా ఏ స్కూల్ కి స్కూల్ కి రోజు ఏ కార్ లో వెళ్తావు ఏ స్కూల్ అసలు నువ్వు చిరాక ఓకే ఏ కార్ లో వెళ్తావు స్కూల్కి రోజు ఒక కార్లు వెళ్తావా నీ కార్స్ అంటే ఇష్టమా నాన్న ఇంకా ఏం కొనాలనుకుంటున్నావు కార్స్ కార్స్ ఆర్ఆర్ ఇంకా లాంబర్గిని ఉరూస్ కొనేస్తావా అవి కూడా ఏ క్లాస్ సెకండ్ క్లాస్ కి ఇన్ని కార్లు నడిపేస్తావా కార్లు నడిపేస్తావా కానీ నడపకూడదు వస్తాదా నీకైతే డ్రైవింగ్ వచ్చా ఓకే మరి కారులో రైడ్ కి వెళ్లొచ్చావా చాలా ఫైవ్ టైమ్స్ టైమ్స్ వెళ్ళాం ఇప్పటికి ఇది ఎప్పుడు వచ్చింది టూ డేస్ ఏ కదా వచ్చింది త్రీ డేస్ ఆ త్రీ త్రీ డేస్ అయింది త్రీ డేస్ లో ఫైవ్ రౌండ్స్ వేసేవా మొన్న వచ్చిందే మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం టార్గెట్ పెట్టావు డాడీకి కి లాంబర్ కి ఉరుసేనా అలాగే మే బ్యాక్ కూడానా సీజన్ మే బ్యాక్ ఇంకా కార్స్ మీద స్పోర్ట్స్ కార్ సిస్టమా నికు ఎక్కువ లేకపోతే నార్మల్ కార్ సిస్టమా స్పోర్ట్స్ కార్ నీకు చాలా లాంగ్వేజెస్ వచ్చంట ఏమేమి లాంగ్వేజెస్ వచ్చిన నీకు తెలుగు ఇంగ్లీష్ హిందీ హిందీ ఇంకా కన్నడ కన్నడ కూడా వచ్చా నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమయితావో చెప్పు మే బడా హోనా సీఎం హోతా మే సీఎం పెద్ద యాక ఏ పార్టీ నుంచి ఏ పార్టీ నుంచి తెలంగాణ నుంచి పార్టీ పార్టీ బీజేపీ కాంగ్రెస్ ఆ టిఆర్ఎస్ ఆ టీడీపీ ఆ పార్టీ టిడిపి నుంచి అవుతావా సూపర్ కానీ తెలంగాణలో టిడిపి సీఎం అంతేనా వెరీ గుడ్ వెరీ గుడ్ కర్ణాటక కర్ణాటకలో అయితేవా అహా కర్ణాటకలో టిడిపి ఆ ఓహో ఏంటి మరి నీకు ఏ హీరో ఇష్టం చెప్పు నీకే బై ఇంత ఆలోచించాలంటావా అవి ఏనన్నా నీకు అన్న అంటే నాకు మూవీ సస్టావ్ చూడవసలే చెప్పు అమ్మా డిజిటిలో ఆ హీరోని ఇష్టమాని డిజిటిలో హీరోనా హ హ వెరీ గుడ్ ఇంకా స్పోర్ట్స్ ఆడతావా స్పోర్ట్స్ గేమ్స్ క్రికెట్ టెన్నిస్ వాలీబాల్ గర్ల్స్ ఆడతావా టైం నీకు టైం అంతే అంతేనా మరి బాగా చదువుతావా చదవ్వా క్లాస్ లో ఏ ర్యాంక్ వస్తుంది నీకు ఫస్ట్ వన్ అంటే డాడీకి ఇష్టం అందుకనా ఈ మీ ఇంటి నెంబర్ కూడా వన్ ఉంది అప్ప ఇష్టమైన నంబర్ అది ఇది మీలే కదా నీ పేరే ఉంది అక్కడ అభిశ్రీ అని నీ పేరు పూర్తి పేరు ఏంటి అభిశ్రీ సత్యం సత్యం గుంటి అమ్మా అభిశ్రీ సత్యం గుంటి ఆ ఇంటి పేరా ఓకే సత్యం అని ఎందుకు పెట్టారు అది ఎవరి పేరు అభి నా పేరు నీ పేరు అభిశ్రీ కదా నీ మమ్మీ ఇష్టం డాడీ ఇష్టమా ఇద్దరు ఒకళ్ళని చెప్పాలి కదా చెప్పద్దే అమ్మా అమ్మా అవునా అదేంటి నువ్వు డాడీ తోట ఎక్కువ ఉన్నావు కదా మరి డాడీ కార్లు కొనిచ్చారు ఇన్ని అమ్మా మేతికి పోతే అమ్మ ఇంట్లో అమ్మ బయటికి పోతే అప్ప ఇష్టమా మరి ఇన్ని కార్లు కొనిచ్చారు డాడీ నీకు మేతికి పోతే అమ్మ ఇన్ని అమ్మా ఇంట్లో ఉంటే అమ్మనా ఓకే

నీకు ఇంకేమి ఇష్టం ఆర్ట్ అయిన ఏమన్నా ఇస్తావా డ్రాయింగ్స్ పెయింటింగ్స్ ఆర్ట్ అట్లా ఏమన్నా ఇష్టమా పింకోక్ ఆపిల్ బనానా గ్రేప్స్ అవన్నీ ఇస్తావా ఓకే తర్వాత మీ కార్స్ అన్ని ఒకసారి నాకు చూపించాలి చూపిస్తావా ఓకేనా సరే మరి బాయ్ థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి